హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి స్వీట్ బొంబాయి రవ్వతో స్వీట్ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, half table spoon baking soda, ఒక హాఫ్ కప్పు మైదా పిండి, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, హాఫ్ కప్ షుగరు, పంచదార. ఇవన్నీ కొద్దిగా వాటర్ వేసుకొని అయితే మనం కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసేవాలి, మొత్తం కలిపేలా కలిసేలాగా ఉండలేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చూడండి ఇలా పలుసగా కొంచెం పలుసగా కలుపుకోవాలి. మనం దోశల పిండి కంటే తక్కువగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పది నిమిషాలు అయితే మనం పక్కన పెట్టేస్తే కొంచెం గట్టి పడుతుందండి. చూడండి ఇలా అయితే గట్టిగా పడుతుంది, గట్టిగా అయిపోతుంది పది నిమిషాల తర్వాత. నేనైతే ఆయిల్ పక్కన మరిగించుకుంటున్నాను హై ఫ్లేమ్లో పెట్టి. ఇలా హై ఫ్లేమ్లో మరిగిన నూనె అయితే నేను లో ఫ్లేమ్లో పెట్టి ఇవి వేసుకుంటున్నాను. ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే బ్లాక్గా వచ్చేస్తే. ఆయిల్ అయితే హై ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. వేసేటప్పుడు తగ్గించుకొని వేసుకుందాం. చూడండి ఎమ్మటే కలర్ చేంజ్ అయిపోద్ది. రెండో వైపు కూడా మనం తిప్పుకోవాలి ఎమ్మటే. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతాయండి. చూడండి చక్కగా అయితే బాగా ఉడికిపోయి నేనైతే పక్క తీసి పెట్టుకుంటున్నా. అంతేనండి, మనమైతే ముందుగానే షుగర్ వేసాం కాబట్టి స్వీట్ ఇందులోనే ఉంటుంది. ఇంకా పాకం అయ్యి ఏమీ పట్టించవసరం లేదు. కొద్దిగా చల్లబడిన తర్వాత తింటూ ఉంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Okay friends, bye.